జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. అందరూ అదృష్టాన్ని కోరుకుంటారు. అయితే అదృష్టం అనేది కొంతమందికి మాత్రమే వరిస్తుంది. అదృష్టం అనేది ప్రతి ఒక్కరిని వరించాలంటే ఏం చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మన జ్యోతిష శాస్త్రంలో గుమ్మడికాయకు చాలా ప్రాధాన్యత ఉంది. ఏ ఇంటి ముందు అయితే గుమ్మడికాయ ఉంటుందో అలాంటి ఇళ్లలో ఎలాంటి కష్టాలు ఉండవు. గుమ్మడికాయ లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మన ఇంట్లోకి చెడు శక్తులు రానివ్వకుండా ఆపి దైవశక్తులను ఇంట్లోకి పంపుతుంది. ఇంతటి శక్తి గుమ్మడికాయకు ఉంది. అయితే ఇంతటి శక్తి ఉన్న గుమ్మడికాయను మనం ఎలా ఉపయోగిస్తే మన ఇంట్లో కష్టాలన్నీ పోయి అదృష్టం వరిస్తుందో ఇప్పుడు చూద్దాం. నరదృష్టి చాలా ప్రమాదకరం. ఒక వ్యక్తికి నరదృష్టి తగిలితే ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. కాబట్టి ఎదురింటి చెడు కళ్ళు మీ ఇంటిపైన పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ముఖ్యంగా ప్రతి ఒక్కరు ఇంటి ముందు తప్పనిసరిగా గుమ్మడికాయ ఉండాల్సిందే. గుమ్మడికాయ లక్ష్మీ స్వరూపం. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టాలంటే ఏ సమయంలో కడితే మంచిది, గుమ్మడికాయ కట్టలేని వారు ఇంటి ముందు ఏ వస్తువులు కట్టాలి, మీకు నరదృష్టి తగిలిందా లేదా అని ఎలా కనుక్కోవాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పూర్వకాలంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా గుమ్మడికాయ ఉండేది. కానీ ప్రస్తుత రోజుల్లో కొంతమంది మాత్రమే ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ లేకపోతే చెడు శక్తులన్నీ మన ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఇల్లంతా సమస్యలతో నిండిపోతుంది. ఇంట్లో ఉన్న దేవతలను బయటకు వెళ్ళిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఒక గుమ్మడికాయని తెచ్చి మీ ఇంటి ముందు కట్టుకోండి. ఎప్పుడు పడితే అప్పుడు ఇంటి ముందు గుమ్మడికాయ కట్టకూడదు. ఏదైనా ఒక అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కట్టుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఏదైనా ఒక అమావాస్య రోజున తెల్లవారుజామున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవాలి. ఒక బూడిద గుమ్మడికాయని తెచ్చుకొని గుమ్మడికాయకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. ఇంటి ముందు కట్టే గుమ్మడికాయకు ఖచ్చితంగా తొడిమే ఉండాలి. గుమ్మడికాయ కట్టిన తర్వాత గుమ్మడికాయకి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వెయ్యాలి. ఈ విధంగా ఏదైనా అమావాస్య రోజున తెల్లవారుజామునే గుమ్మడికాయను కట్టుకోండి. అయితే అమావాస్య రోజున గుమ్మడికాయ కట్టలేని వారు ఏదైనా ఒక బుధవారం కానీ శనివారం కానీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవచ్చు. ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయ కుళ్ళిపోతే వెంటనే తీసేయాలి, లేదంటే మీ ఇంటికి దరిద్రం. ఎండిపోయిన గుమ్మడికాయ కూడా ఇంటి ముందు ఉండకూడదు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను కట్టుకోవచ్చు. ఇంటి గుమ్మానికి కలబంద మొక్క కడితే నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. కలబంద మొక్కను గుమ్మానికి కట్టడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుంది.
దుష్టశక్తులను అడ్డుకునే శక్తి కలబంద మొక్కకు ఉంటుంది. ఆరోగ్యాన్ని ఇచ్చే మొక్కగా కలబంద మొక్కను భావిస్తారు. కాబట్టి ఇంటి ముందు కలబంద మొక్క ఉంటే మీ ఇంట్లో ఉన్న వారికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అయితే ఇంటి ముందు కట్టే కలబంద మొక్కను ఖచ్చితంగా వేరు ఉండాలి. కలబంద మొక్కను తలకిందులుగా కట్టాలి. గుమ్మానికి కలబంద మొక్కను కట్టేటప్పుడు కలబంద వేర్లు పైకి ఉండేలా, కలబంద మొక్క కిందకు చూసేలా కట్టుకోవాలి. ఈ విధంగా కలబంద మొక్కను కడితే మీ ఇంటికి చాలా మంచిది. అదేవిధంగా ఇంటి గుమ్మానికి ఉప్పు మూట కడితే చాలా మంచిది. ఉప్పు ఐశ్వర్యానికి సంకేతం. లక్ష్మీదేవికి ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూటగట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇంటి ముందు ఉప్పు మూట ఉంటే విపరీతమైన ధనం మీ ఇంట్లోకి చేరుతుంది. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక నిమ్మకాయలు కూడా ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. నిమ్మకాయలు పార్వతీదేవి స్వరూపం కాబట్టి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు నిమ్మకాయలు తీసుకెళ్లి ఆ నిమ్మకాయలను పూజ చేయించి మీ ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. పూజించిన నిమ్మకాయలను ఇంటి ముందు కట్టుకుంటే మీ కుటుంబానికి సకల శుభాలు కలుగుతాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. అమ్మవారి ఆశీస్సులు మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటాయి. ఇక ప్రతి అమావాస్య రోజున గుమ్మడికాయతో మీ ఇంటికి దిష్టి తీయండి. గుమ్మడికాయ పైన కర్పూరం వెలిగించి మీ ఇంటి ముందు నిలబడి మీ ఇంటికి దిష్టి తీసి ఆ గుమ్మడికాయను పగలగొట్టండి. ఇంటికి దిష్టి తీసి గుమ్మడికాయను పగలగొట్టిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని కుడికాలు లోపలికి పెట్టి మీ ఇంట్లోకి ప్రవేశించాలి. ఇక తర్వాత రోజు ఉదయాన్నే ఆ గుమ్మడికాయ ముక్కలను తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయాలి. ప్రస్తుత రోజుల్లో ఈర్ష్య అసూయలతో పెరిగిపోతున్నాయి. ఒక వ్యక్తి బాగా ఎదుగుతున్నారు అంటే మన ఎదుగుదలను చూసి తట్టుకోలేక 10 మంది కిందకు తోయాలని ఆలోచిస్తున్నారు. మన ఎదుగుదలను చూసి తట్టుకోలేక ఈర్ష్య అసూయ ఎవరికైనా కుళ్ళుకుంటే మనకు నరదృష్టి సోకుతుంది. నరదృష్టి చాలా ప్రమాదకరం. మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకపోయినా ఉన్నట్టుండి కళ్ళు తిరిగి నీరసంగా అనిపిస్తే మీకు నరదృష్టి తగిలినట్టే. అలాగే తరచూ జ్వరం వస్తుంటే మీకు దిష్టి తగిలిందని భావించాలి. కాబట్టి ప్రతి వారానికి ఒకసారి ఇంట్లో ఉన్న కుటుంబం అంతా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. మీ ఇంట్లో ఉన్న పెద్దవారి చేత దిష్టి తీయించుకోవాలి. రాళ్ల ఉప్పును ఎడమ చేతితో పట్టుకొని ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అన్నీ తొలగిపోవాలని 3 సార్లు తిప్పి ఆ ఉప్పును ఎవరూ తొరగని ప్రదేశంలో పడేయాలి. ఇక మనల్ని ఎవరైనా పొగిడితే బాగా మురిసిపోతాం. అయితే మనసులో చెడు ఉద్దేశం పెట్టుకొని మనల్ని అతిగా పొగిడితే ఖచ్చితంగా నరదృష్టి సోకుతుంది. అలాగే కొత్త వాహనాలు కొన్నప్పుడు, గృహప్రవేశాలు చేసినప్పుడు కూడా మన సంతోషాన్ని చూడలేక చాలామంది అసూయతో కుళ్ళుకుంటారు. దీనివల్ల కూడా మన కుటుంబానికి నరదృష్టి సోకుతుంది. ఇక ఏదైనా శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు ఆడవాళ్ళు అందంగా అలంకరించుకుంటారు. దీనివల్ల కూడా ఆడవారికి నరదృష్టి సోకుతుంది. ఇక మన కుటుంబం అంతా సంతోషంగా ఉన్నప్పుడు ఎవరిదైనా చెడు కన్ను పడితే మీ కుటుంబం మొత్తానికి నరదృష్టి తగులుతుంది. ప్రతి వారానికి ఒకసారి మీ ఇంటి చుట్టూ గోమూత్రాన్ని చల్లుకోవాలి. ఇంటి చుట్టూ గోమూత్రాన్ని చల్లితే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా మీ కుటుంబానికి దిష్టి తగలకుండా ఉంటుంది. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విభూది బొట్టును కానీ కుంకుమ బొట్టును కానీ ధరించాలి. ఇక పెళ్ళైన ఆడవారు తప్పనిసరిగా మెడలో నల్లపూసలు వేసుకోవాలి. ఇలాంటి నియమాలు పాటిస్తేనే మనపై దిష్టి తగలకుండా ఉంటుంది. ఆడవాళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు అరికాళ్లపైన కాటుక బొట్టు పెట్టుకోవాలి. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. కాలికి నల్లదారం ఉంటే ఎలాంటి దిష్టి దోషాలు ఏర్పడవు. అలాగే ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఉప్పు నీటితో ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇక ప్రతిరోజు తప్పనిసరిగా మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. ప్రతి మంగళవారం మీ పూజ గది ముందు కూర్చొని హనుమాన్ చాలీసాను చదవండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించడం ద్వారా భయంకరమైన నరదృష్టి దోషాలన్నీ తొలగిపోయి ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. మన కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. జై శ్రీరామ్.